నమస్తే K twenty four news. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల నగారా మోగిన నేపథ్యంలో తెలంగాణ ప్రజలు మార్పు కోరుకునే భావన స్పష్టంగా కనిపిస్తుందని బీజేపీ రాజ్యసభ సభ్యుడు డాక్టర్ కె లక్ష్మణ్ అన్నారు. నల్లగొండ జిల్లా బీజేపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతి కుటుంబ పాలనతో ప్రజలను మోసం చేసిందని విమర్శించారు. అలాగే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన గ్యారంటీలు, హామీలను అమలు చేయడంలో విఫలమై బడుగు బలహీన వర్గాలను నిరాశకు గురిచేసిందని డాక్టర్ లక్ష్మణ్ ఆరోపించారు. ఈ పరిణామాల నేపథ్యంలో తెలంగాణ ప్రజలు బీజేపీ వైపు దృష్టి సారించారని, ప్రతి ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధిస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా బీజేపీ ఘన విజయం సాధించి మేయర్ పదవి కైవసం చేసుకుంటుందని డాక్టర్ కె లక్ష్మణ్ అన్నారు.
టీడీపీ నుంచి టీడీపీ టీడీపీ నుంచి
వెరీ గుడ్ అమ్మా.
ఆ.
నమస్తే అమ్మా. పద్దెనిమిది వార్డు.
నువ్వు పాత కదమ్మా. పాత కన్నాకని రమ్మని.
ఈయన కూడా
కన్నా.
కరుణాకర్ రెడ్డి గారు.
ఆ, ఆ, ఇదిగో అన్న, ఇదిగో ఉన్నది ఉన్నది.
కరుణాకర్ రెడ్డి. కరుణాకర్ రెడ్డి విద్యాసాగర్ రెడ్డి వాళ్ళ సొంత డివిజన్ అన్న, జిల్లా జనరల్ సెక్రటరీ.
వారు వారు
ఈసారి వారే ప్రపోజ్. జ్యోతి రెడ్డి గారు. ఏ ముత్యాలు, మీ మీ వాడేమైంది? ఎస్సీ రిజర్వ్డా? గోర్మల్లా చింత చింతా ఫ్యామిలీ.
ప్రజలు ఈరోజు ఆలోచనలు పడ్డారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ నామరూపాలు లేకుండా పోయింది. బీఆర్ఎస్ ఇంకా భవిష్యత్తు లేదని ప్రజలు, తెలంగాణ ప్రజలు స్పష్టమైనటువంటి తీర్పును పార్లమెంట్లో ఇవ్వడం జరిగింది. భవిష్యత్తు బీజేపీదని పార్లమెంట్ ఎన్నికల్లో ముప్పై ఏడు శాతం ఓట్లు, ఎనిమిది మంది ఎంపీలను గెలిపించి నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం ఏ రకంగా అభివృద్ధిలో దూసుకుపోతున్నది, పేదల సంక్షేమ పథకాల అమలులో ఎక్కడ కూడా దళారీ వ్యవస్థ లేకుండా, దళారీ పాత్ర లేకుండా, అవినీతికి తావు లేకుండా జరుగుతున్నటువంటి జనరంజకమైన పాలన పట్ల తెలంగాణ ప్రజలు మేము సైతం మీతో అని చెప్పి ఆ రోజు ఆ తీర్పునివ్వడం జరిగింది. ఐదు మాసాలకే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన ఐదు మాసాలకే అంత భారీ తీర్పునివ్వడం అది మా మీద బాధ్యత పెంచింది. ఇవాళ దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా, అది లోక్సభకైనా అసెంబ్లీకైనా లేదా చివరికి స్థానిక సంస్థలు, పార్ పంచాయతీ, జిల్లా పరిషత్తు, మున్సిపల్ ఎన్నికలైనా గెలుస్తున్నటువంటి ఏకైక పార్టీ అది భారతీయ జనతా పార్టీ మాత్రం. గోవాలో చూశారు, మహారాష్ట్రలో చూశారు, హర్యానాలో చూశారు. ఏ రకంగా త్రిపుల్ ఇంజన్ సర్కారు వైపే మొగ్గు చూపుతున్నారు. మోదీ నాయకత్వంలో దేశం పరిపాలన ఏ రకంగా ఇవాళ పారదర్శకంగా జవాబుదారితనంతో కొనసాగుతుందో ఆ తరహా పాలన తెలంగాణలో కూడా రావాలని కోరుకోవడం. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీజేపీ మాత్రం ఏకైక పార్టీ పోటీ చేసి మూడు స్థానాల్లో రెండు స్థానాలు గెలిచింది. కాంగ్రెస్ని మట్టి కరిపించి బీఆర్ఎస్ దరిదాపుల్లో కూడా ఛాయల్లో లేకుండా, పోటీల్లో కూడా బరిలో లేకుండా ప్రజలు ఆ రకమైనటువంటి శిక్ష మరి బీఆర్ఎస్కి వేశారు. రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఎన్నికల ముందు గ్యారెంటీల హామీలతో పాటు కేసీఆర్ ప్రభుత్వం యొక్క దోపిడీని కక్కిస్తామని గాడి మాటలు, బూటకపు హామీలు వర్షం కురిపించి మూడు రంగుల జెండా పాటతో యువతను మత్తెక్కించి మైమరిపించి ఓట్లు గుద్దించుకొని మరి గద్దెనెక్కిన తర్వాత హామీలన్నీ కూడా ఆ మురికి మూసీలో పూర్తిగా ముంచి ప్రజలను దగా చేసి అన్ని వర్గాల ప్రజలు రెండు లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలో ఇస్తామని రాహుల్ గాంధీ స్వయంగా అశోక్ నగర్కు వచ్చి.